తల్లికి కలిగే ప్రయోజనాల దగ్గరకు వచ్చేసరికి Breastfeeding వల్ల మేజర్గా తనకి ఎమోషనల్ అటాచ్మెంట్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ అది ఏర్పడుతుంది. సో Breastfeeding ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అవ్వాల్సిందే, అంటే చర్మం నుంచి చర్మం తగలాల్సిందే. సో అది తగిలినప్పుడు ఒకలాంటి ఎమోషన్ సర్జ్ వస్తుంది, అంటే భావాలు బాగా బయటికి వస్తుంటాయి. సో హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మదర్ ఆటోమేటిక్గా డెలివరీ అయిన కష్టం అంతా మర్చిపోయి రిలాక్స్ అవుతుంది అండ్ బేబీ తోటి ఫ్రీగా అటాచ్మెంట్ అన్నది జరగడానికి అవుతుంది. సో ఫస్ట్ ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నది బాగా జరుగుతుంది. రెండోది తన health కి, తనకి ఏదైతే డెలివరీ తర్వాత ప్రెగ్నెన్సీ వెయిట్ తగ్గాలి అని అనుకుంటారో Breastfeeding ఇచ్చేవాళ్ళు వెయిట్ తగ్గడం అన్నది చాలా ఈజీగా జరుగుతుంది. అట్లా కాకుండా Breastfeeding ఇవ్వలేని తల్లుల్ని కంపేర్ చేసుకుంటే వాళ్ళ వెయిట్ తగ్గడం మాత్రం చాలా కష్టంగా అవుతుంటుంది. ఇంకొన్ని క్యాన్సర్స్, ఫ్యూచర్లో వచ్చే క్యాన్సర్స్ అంటే యూట్రస్ క్యాన్సర్స్, గర్భసంచి క్యాన్సర్స్ లేదా రొమ్ములో వచ్చే క్యాన్సర్స్ని కూడా అరికట్టొచ్చు అనేది చాలా స్టడీస్లో చెప్తుంది. సో మేజర్ బెనిఫిట్స్ మాత్రం ఇవే ఉంటాయండి.